ఏ ఎలాగట్లా లైటర్ ఒకటి తీసుకోవాలి.
లైటర్ పని చేయట్లేదా?
ఉమ్. ఉహు.
ఇంకోటి ఉండాలనుకుంటా.
అది కూడా పని చేయట్లా.
ఇదేంటి?
అది సగ్గుబియ్యం చేయమన్నావు,
బెల్లం లేదనుకుంటా కదా.
పంచదార వేసేస్తా.
ఏం కూర వండుతున్నావు?
ములక్కాయను ఉప్పు చేప వండుదామని చూస్తున్నా.
బయట చల్లగా వర్షం పడుతుంది.
వేడిగా ఉప్పు చేప కూర వండుతున్నా నీకోసం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే చాలా రోజుల నుంచి అందరూ నా వంట వీడియోస్ మిస్ అవుతున్నారు. అందుకని చెప్పేసి ఈరోజు అయితే మీకోసం టైం కుదుర్చుకునల్లా వంట వీడియో చేద్దామని చేస్తున్నా. అంటే నేను ఈరోజు ఏమంటున్నానంటే ఉప్పు చేప ములక్కాయ టమాటా అనమాట, మన సంజురాజు స్టైల్లో అనమాట. మనం బందర్ నుంచి తెచ్చిన ఉప్పు చేపలు ఉన్నాయి కదండి, అవి అలాగే ఉండిపోతున్నాయి. ఈ మధ్య బిజీగా ఉండడం వల్ల వండడం అయితే కుదరట్లేదు. మా ఆయన ఏమో తెగ ఫీల్ అయిపోతున్నాడు అవి వండట్లేదు అని చెప్పి. ఇప్పుడు అందుకని అవైతే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఇందులో వేసుకుంటున్నాను ఆయిల్లో. ఇవైతే ఒక నిమిషం కదపొద్దు, కొంచెం వేగిన తర్వాత అయితే కలుపుదాము. ఇప్పుడే కలిపామనుకోండి ఇరిగిపోతాయి అనమాట. ఈ ఉప్పు చేపకి చాలామంది మనకి సబ్స్క్రైబర్స్ ఫ్యాన్స్ ఉన్నారండి. ఉప్పు చేప కూరకి చాలామంది అయితే నాకు ఫోన్ చేసి చెప్పారు, మీరు బాగా చేస్తారండి అని చెప్పి, ఫుల్ ఫిదా అయిపోతాం ఉప్పు చేప కూరకైతే అని చెప్పి. ఇంకా అందుకనే చాలా రోజులైంది. ఇంట్లో చూస్తే ములక్కాయలు ఉన్నాయి, మొన్న మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. ములక్కాయలు ఉన్నాయి, ఉప్పు చేపలు ఉన్నాయి, టమాటాలు కూడా ఉన్నాయి. కాబట్టి సరే బయట అయితే కూల్ కూల్గా ఉంది, బాగా అయితే వర్షం పడుతుంది పొద్దున్న నుంచి అయితే. ఇంకా పొద్దున్నే అయితే ఆల్రెడీ నేను వేడి వేడిగా అన్నం వండితే వాళ్ళు మన దగ్గర నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయి కదండి, ఒక పట్టు పట్టారనమాట వేసుకొని. ఒక్కో ముద్దకి ఒక్కొక్క రకమైన పచ్చడి అనమాట. ఇంకా పద్దాక పచ్చళ్ళు తినకూడదు కదా, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు అయితే కూర చేస్తున్నాను అనమాట.
ఇవి కూడా రెండు మ్యాన్ చేపలు, ఒక గొరక చేప, ఒక ఇసుక దొందు ఉన్నాయండి ఇందులో రకరకాలు.
ఇంకా వీటితో అయిపోయినట్టేనా మొత్తం?
అయిపోయింది. పండుగప్ప ఒకటి ఉందండి, ఇంకా అప్పుడు తీసుకొచ్చాను కదా పెద్దది, ఆ పండుగప్ప అయితే ఒకటి ఉంది. ఇంకా అది మరి దానికి టైం ఎప్పుడు కుదిరిద్దో వండడానికి, అది అప్పుడు చూడాలి. అసలు కుదరట్లేదు ఈ మధ్యకాలంలో. పిల్లలంటే ఇంకా ఎట్లాగా ఉప్పు చేపలు అవి తినరు. ఇంకా మా ఆయన నేను అయితే ఇష్టంగా తింటాము. ఇంకా ఇంకా మా విషయానికి వచ్చేటప్పటికి ఏమనిపిస్తుంది అంటే మనమే కదా ఏదో ఒకటి తినేద్దాంలే అని చెప్పేసి ఇంకా అదే ఫీలింగ్ వస్తుంది. ఇంకా ఏదో ఒకటి వేసుకుని తినేయాల్సి వస్తుందండి. అంటే కొద్దిగా ఈ మధ్య పికిల్స్ అవి చేస్తున్నాం కదా, దాన్ని బట్టి ఇంకా ఏదో ఒకటి తినేద్దాంలే మనమే కదా అడ్జస్ట్ అయిపోద్దాం అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మా ఇద్దరికి కాబట్టి. ఇంకా అందుకనే తెచ్చినవన్నీ అట్లనే ఉండిపోయాయి అనమాట. ఇంకా అట్లా మళ్ళీ వేస్ట్ చేయకూడదు కదండి మనం అంత రేట్ పెట్టి తెచ్చుకొని. అందుకనే ఇంకా కుదిరినప్పుడల్లా కొంచెం కొంచెం చేద్దామని చెప్పి ఈరోజు అయితే కొన్ని వండుతున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే వేపేసుకున్నా నేను. ఆయిల్ వేసి ఆయిల్లో పసుపు వేసి తర్వాత ఈ చేపలు వేసాను. తర్వాత అయితే ఇదిగోండి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను నేను. అలాగే ఉల్లిపాయ టమోటా అయితే మిక్సీలో ఒక్క తిప్పు అంటే ఒక్క తిప్పు తిప్పుకొని తీసుకున్నాను, అంటే గ్రేవీ బాగుండిద్ది అని చెప్పి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, గ్రేవీ కూడా అలా మంచిగా వచ్చింది అనమాట. ఇదైతే పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్నాము. నేను ఎక్కువ శాతం ములక్కాయలు నూనెలో వేయించుకుంటానండి, అది మీకు కూడా తెలుసు, మీరు చాలా వీడియోల్లో చే చూశారు. కాకపోతే ఈరోజు నేను నార్మల్గానే వేసుకుంటున్నాను. ఇదైతే బాగా పచ్చివాసన పోవాలండి. దీనికైతే మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. అవి ఆల్రెడీ ఉప్పు చేపలు కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇదైతే కొద్దిగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ములక్కాయలు కూడా వేసుకున్నాను. ములక్కాయలు కూడా వేసాక చక్కగా మగ్గనిద్దాము. అప్పుడు మగ్గితే పచ్చివాసన అంతా పోయి బాగుండిద్ది అనమాట కర్రీ. ఈలోపు అయితే మీరు చాలా రోజులైంది కదా అని చెప్పేసి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ చూసే వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇప్పుడైతే ఇది చక్కగా వేగిపోయింది. ములక్కాయలు కూడా వేసేసుకుందాము. ఇది కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ములక్కాయ కూడా మగ్గాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాం మూత పెట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ములక్కాయలు వేసాను. ఇదైతే మగ్గుతుంది కదా. మీకైతే పచ్చళ్ళ గురించి నేనైతే ఒక విషయం చెప్పాలండి. అయితే మన దగ్గర నాన్ వెజ్ పికిల్స్ అన్నీ ఉన్నాయి కదండి. అన్నీ అంటే నాటుకోడి, కొరమేను, చికెను, మటను, ఫిష్, ప్రాన్ అన్నీ అన్ని రకాలు అయితే పెట్టాము. ఈ మధ్య అయితే గోంగూర బోటి కూడా పెట్టామండి. ఒకళ్ళు అయితే గోంగూర రొయ్యలు కూడా అడిగారు, వాళ్ళకు కూడా చేసి పంపించడం అయింది. అలాగే మటన్ కీమా పికిల్ కూడా వాళ్ళు ఆర్డర్ వైజ్గా చేయించుకుంటున్నారు, వాళ్ళకి ఎట్లా కావాలంటే అట్లా. మన దగ్గర అయితే మంచి ఐటమ్ ఉంటుందండి. ఏదైనా సరే నేను మీకు చూపించే తీసుకొస్తాను, ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చూపించే క్లీన్ చేస్తాను, అట్లాగే చూపించే మనం అంతా రెడీ చేస్తాము. అంటే ప్రాసెస్ మొత్తం నేను చూపించనులేండి, ఎవరు చూపించరు ప్రాసెస్ మొత్తం, ఎందుకంటే ఎవరి బిజినెస్ సీక్రెట్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ప్రాసెస్ ఒకటే చూపించామన్నమాట. ఇంకా తెచ్చింది మొత్తం అంతా క్లీన్ చేసింది అంతా మీకు చూపిస్తున్నాను కదా. మన దగ్గర అయితే ఒరిజినల్ నాటుకోడి ఉంటుందండి. అంటే ఇప్పుడు మనకు బయట దొరికేవి ఫామ్లో ఫామ్లో పెంచేవి, అదే క్రాసింగ్ కోళ్ళు అవి వస్తున్నాయి కదండి ఈ మధ్య నాటుకోళ్ళు, అట్లాంటివి అయితే ఏం కాదండి. మీకు మొత్తం మేము చూపిస్తున్నాం కదా. మేము ఇక్కడి నుంచి దాదాపు ఒక్కోసారి ఇరవై కిలోమీటర్లు, పాతి కిలోమీటర్లు అలా చుట్టుపక్కల పల్లెటూళ్ళకి వెళ్ళి ఆ నాటుకోళ్ళు అనేది తీసుకొస్తామండి. అలాగే కొరమేను కావాలన్నా సరే మేము గుడివాడ వెళ్ళి అయితే తీసుకొస్తాము. ఇక్కడ మనకి దొరుకుతాయి కానీ ఇక్కడ చెప్పాను కదండి ఫామ్లో పెంచిన కొరమేనులు అవి దొరుకుతాయి అన్నమాట. అవైతే ఇంకా ఈజీగా కేజీ రెండు వందలకి అట్లాగే వచ్చేస్తాయండి. కాకపోతే అట్లా చెయ్యం మేము. ఒరిజినల్ కొరమేను చాలామంది ఉంటుంది కోరిక ఏంటంటే, అరే మనం చిన్నప్పుడు ఇలా తిన్నాంరా, చిన్నప్పుడు ఇలాంటివి దొరికేవిరా అన్న ఫీలింగ్ చాలామందికి ఉంటుంది కదండి. అట్లాంటివి అది మీ ఫుల్ఫిల్ చేయడానికి మాత్రమే మేము అంత కష్టపడి అంత ప్రయత్నిస్తున్నామండి. మీరు అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నా. అందుకనే మేము అంత దూరం నుంచి వెళ్ళి తీసుకొచ్చి మీ ముందే చేస్తున్నాం అనమాట. ఒరిజినల్ టేస్ట్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అస్సలు నాటుకోడి కొరమేను గోంగూర బోటి అయితే వేరే లెవెల్ పిచ్చ పిచ్చగా వెళ్ళిపోతున్నాయండి. ఈ నాటుకోడి కొరమేను గోంగూర చేసింది చేసినట్టు వెళ్ళిపోతున్నాయి. ఎక్స్ట్రా ఆర్డర్స్ వస్తుంటే మళ్ళీ ఎక్స్ట్రా చేసుకుంటున్నాం అనమాట. అట్లా ఉందన్నమాట. బాగా ట్రెండింగ్ నడుస్తుంది. ఫస్ట్లో అయితే ప్రాన్ ప్రాన్ పిక్కలు మళ్ళీ చికెన్ ఈ రెండు బాగా వెళ్ళాయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక చికెను ప్రాన్ అంటే ఈజీగా తింటారు కదా. కానీ ఇప్పుడు ఇవి నడుస్తున్నాయండి. ఎందుకంటే నాటుకోడి అంటే ఈ మధ్య కొంచెం రేరుగా దొరికేది అయిపోయిందండి ఒరిజినల్ నాటుకోడి. అలాగే కొరమేన్లు కానీ, ఇప్పుడు గోంగూర పొడి అంటే గోంగూరతో కలిపి తినేది కాబట్టి చాలా ఇష్టపడుతున్నారు, లైక్ చేస్తున్నారు చాలామంది. ఇంకా చాలామంది అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకుంటున్నారు. ఇంకా మీకు నాన్ వెజ్లో ఏ పిక్కులు కావాలన్నా సరే ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి మీరు చేపించుకోవచ్చు. మేము మీ ముందే అన్నీ తీసుకొచ్చి మీకు వీడియోలో చూపించి మరీ అన్నీ రెడీ చేస్తామండి. మీరు ఆర్డర్ల ప్రకారం అయితే చేసుకోండి. అలాగే కారం అండి అసలు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను కూరలో వేస్తాను, మీకు చూపిస్తాను. సూపర్ అంటే సూపర్గా ఉండిద్దండి. నేను అసలు అదే వాడతాను ఇంట్లో. నేను ఇంతకుముందు మామూలు బయట తెప్పించే మసాలా కారం వాడేదాన్ని కదండి. ఇంకా అప్పటి నుంచి అయితే నేను చాలామంది ఒకరిద్దరు అక్క ఎందుకు అక్క ఇంట్లో చేసుకోండి ఇంట్లో చేసుకోండి అని చెప్పేసి అంటున్నారని చెప్పి ఇంక ఇంట్లోనే చేసుకోవడం మొదలు పెట్టామండి. ఇంకా అప్పటి నుంచి ఇంకా నేను కొంచెం కొంచెం చేసేసుకుంటున్నా. ఇంకా ఈ మధ్య మధ్యకాలంలో ఒక నలుగురు ఐదుగురు మీ కారం గురించి కారం ఏమన్నా వీలైతే ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి అడిగారని చెప్పి వాళ్ళు కూడా నేను పంపించడం జరిగిందండి. ఒక్కొక్కరు అయితే ఆరు కేజీలు, ఒకరు నాలుగు కేజీలు, ఒకరు ఐదు కేజీలు, మూడు కేజీలు అలా తీసుకున్నారండి. వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పేసి అన్నారు. కారం అయితే మస్తు ఉండిద్ది. కారం కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే ఆర్డర్ చేయండి. కారం కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మన నాన్ వెజ్ పికిల్స్ కూడా మంచిగా మంచి రేటింగ్ ఇస్తున్నారు, చాలా బాగా చెప్తున్నారండి. రివ్యూస్ కూడా నాకు చాలా బాగా వస్తున్నాయి. ఏ విధమైన నాన్ వెజ్ పికిల్స్ కావాలన్నా మన సంజురాజ్ కిచెన్కి నెంబర్ ఇస్తాం కదా, ఖచ్చితంగా ఆర్డర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం మాట్లాడే లోపైతే ఇది చక్కగా వేగిపోయింది, బాగా మగ్గిందనమాట. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. ఆ కలర్లో ఈ గ్రీన్ కలర్ భలే కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే కారం వేసుకుందాము. నేను చెప్పాను కదండి కారం అని. అబ్బా, డబ్బా తీయడంతోనే నిజంగా ఉత్తి స్పూన్ ఇట్లా నోట్లో పెట్టుకుని తినేయాలి అన్న అంత స్మెల్ అయితే వస్తుంది చక్కగా. చూసారు కదా ఎంత బాగుందో కారం, మంచి రెడ్డిష్ కలర్లో చక్కగా. ఇది మనం ఇంట్లో చేసిందేనండి, బయట నుంచి తెచ్చింది కాదు, ఏ విధమైన కలరు కలర్లు కలిపింది కాదు, ఏమీ కాదండి. చక్కగా అయితే మంచి టేస్ట్ వచ్చింది అనమాట. మన సంజురాజ్ కిచెన్లో ఏదైతే టేస్ట్ మేము ఆస్వాదిస్తామో సేమ్ అదే టేస్ట్ మీకు వచ్చింది అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత కలర్ఫుల్గా ఉంది కర్రీ. ఓకే అండి, ఇప్పుడు ఇదైతే కలిపేసుకున్నాం కదా, వాటర్ పోసేసుకున్నాము. ఫ్రెండ్స్ అలాగే నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే మన ఇంకో ఛానల్ ఉంది కదండి సంజుతో రాజు, అందులో అయితే నాకు ఒక్కరిద్దరు కామెంట్ అయితే పెట్టారు, అక్క మీది విజయవాడ కదా, ఇట్లాగా మీరు సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు కదా, అడిగితే హెల్ప్ చేస్తారు, మీరు కూడా ఏమైనా చేయొచ్చు కదా అని. అంటే నేను సబ్స్క్రైబర్స్ని అడగక ముందే మేము అనుకున్నాము ఏమైనా చేసి ఫుడ్ కానీ ఏదైనా పంచుదామని. కానీ అండి మేము ఇక్కడే ఉండి మేము చూస్తున్నాం కదా, ఫుల్గా ఫుడ్ అయితే వేస్ట్ అయిపోతుంది. రోడ్ల మీద అయితే కుప్పలు కుప్పలు ప్యాకెట్లు ఇంకా వేస్ట్ అయిపోతుందండి. ఇంకా అందుకే ఏం చేయాలన్నా ఇంకా మాకు కూడా అంటే అనవసరం అనిపిస్తుంది. అంటే ఫుల్గా ఫుడ్ అయితే దొరికిందండి వాళ్ళకి. కాకపోతే మనకి కొంతమంది తెలిసిన వాళ్ళు కొద్దిగా వాళ్ళు వీళ్ళు కొద్దిగా బాగా మునిగిపోయి ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. కొంచెం వాళ్ళకైతే కొద్దిగా మనీ పరంగా మేమైతే హెల్ప్ చేద్దాం అనుకున్నాము. ఇంకా అదైతే నేను ఒక టూ డేస్లో మామూలుగా చేస్తానండి. కాకపోతే వీడియోస్ అలాంటివన్నీ ఏం అవసరం లేదండి, ఎందుకు మనం చేసేది వేరే వాళ్ళకి కూడా తెలియకూడదు అనమాట. ఇంకా నేనైతే వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేద్దామని అయితే నేను అనుకున్నా. ఫుడ్ పరంగా అయితే వేస్ట్ అండి, ఎందుకంటే చాలామంది అయితే ఫుడ్ చేశారు. అసలు రోడ్లు అంటే మేము చూస్తాం కదా, కొరియర్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అసలు కుప్పలు కుప్పలు పడేస్తున్నారు ప్యాకెట్లు అయితే, కొన్ని వందల ప్యాకెట్లు ఉన్నాయండి. వాళ్ళు తెచ్చిన రోడ్డు మీద వేస్ట్ చేసేస్తున్నారు అనమాట. కాకపోతే అందిన వాళ్ళకైతే అలా వేస్ట్ అవుతుంది. లోపల నీళ్ళల్లో ఉన్న వాళ్ళకైతే, అదే లోపలికి వెళ్ళే వాళ్ళకైతే మరి అందకపోవచ్చు అవి. కాక
అంటే మామూలుగా పంచే వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వట్లా.
వెళ్ళనివ్వట్లా ఆ వాటర్లో. అంటే ఇక్కడ వరకు నీళ్ళు ఉంటున్నాయి కదా,
ఓన్లీ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళే పంచాలి అది.
ఇక్కడ వరకు నీళ్ళు ఉంటున్నాయి కదా, మనమైతే వెళ్ళలేమండి. ఇంకా ఈ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కానీ వీళ్ళు మాత్రమే వెళ్తున్నారనమాట. ఇక ఇక్కడ దగ్గర విషయానికి వస్తే ఇంకా ఫుడ్ అంతా చాలా వేస్ట్ అయిపోతుందండి. అందుకని ఇంకా మేమేమీ చేయదలుచుకోలేదు ఆ ఫుడ్ విషయంలో మాత్రం. కాకపోతే ఎంతో కొంత హెల్ప్ చేస్తామన్నమాట. తర్వాత కొంచెం సెట్ అయ్యాక వాళ్ళ ఇంట్లో పరంగా ఏదైనా హెల్ప్ చేస్తాం. హలో అంటే హాయ్ అండి అని చెప్పి.
వర్షం అయితే అస్సలు తగ్గేలా లేదు.
చూసారు కదా ఫ్రెండ్స్, బయట వర్షం ఎట్లా పడుతుందో. ఇప్పుడేనండి కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నారు విజయవాడ ప్రజలు అనమాట. కొంచెం వాటర్ తగ్గింది కదా అని ఇంకా ఇండ్లలోకి వెళ్ళి అన్నీ క్లీన్ చేసుకుంటున్నారు. మళ్ళీ వర్షం పొద్దున్న స్టార్ట్ అయింది, పడుతూనే ఉంది. మళ్ళీ ఏమైందో తెలీదు. ఇంకా మన చేతుల్లో అయితే ఇంకేం లేదు, మొత్తం ఇంకా దేవుడు చూసుకోవాల్సిందే. పాపం ఇంకా చాలా ఇబ్బంది పడ్డారు వారం రోజుల నుంచి అయితే, నిజంగా నరకం చూసారండి. కాకపోతే ఇది అలా అంత పెద్దగా అవ్వకూడదని మనం అయితే కోరుకుందాం. ఇప్పుడైతే కూర ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాము. ఇదిగోండి కూర ఆల్మోస్ట్ దగ్గర పడింది, ఇంకా కొంచెం ఉంది. ఇప్పుడైతే ఈ చేపలు వేసేసుకుందాము. ఈ చేపలు మనం నూనెలో బాగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇట్లా కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇది కూడా దగ్గర అయ్యే వరకు మనం ఉడికించుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుంటా ఈ స్టేజ్లో. కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుండిద్ది. ఇదిగోండి కొంచెం అయితే కరివేపాకు వేసుకుంటున్నా. మీ దగ్గర కొత్తిమీర ఉన్నా కొత్తిమీర వేసుకోండి. ఈ మధ్యకాలంలో నేను కొత్తిమీర అంత వాడట్లేదు కాబట్టి తగ్గించాను కాబట్టి కర్రీస్ అవి, అందుకని ఎక్కువ లేదు ఇంట్లో, లేదంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. ఇది ఇంకా కొంచెం దగ్గరకు అవ్వాలండి. దగ్గరకు అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఉంచుకుందాం. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా తినేయడమే అనమాట. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్, ఎక్సలెంట్ టేస్ట్. అలాగే ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇందులో ఈ కారంలో ఉండే గొప్పతనం అదేనండి, టేస్ట్కి టేస్ట్, కలర్కి కలర్ అనమాట.
చూద్దాము ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి. మూత తీయంగానే ఆవిరి వచ్చేసిద్ది. అబ్బబ్బబ్బా, చూసారు కదా ఎంత బాగుందో కూర, సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఆఫ్ చేసేసి, చూసారు కదా సూపర్గా వచ్చింది. ఆఫ్ ఇప్పుడైతే ఆఫ్ చేసేసి ఇంకా అన్నం పెట్టేస్తాను మా ఆయనకి. తిని దీని టేస్ట్ చెప్తారు.
నువ్వు తినవా?
నేను తినను.
మంచి కలర్ఫుల్గా ఉందమ్మా.
ఏ ఉప్పు చేపలు ఇరక్కొట్టే మాకు,
కదపకూడదు.
ఇరక్కొట్టే మాకు అంటున్నా. భలే కలర్ఫుల్గా ఉంది. నీ
బుడ్డిబాబు తినవా నువ్వు?
వాళ్ళకి ఏం తోయట్లేదు. వాళ్ళ స్కూల్ అనవసరంగా వీళ్ళకి వారం సెలవు ఇచ్చారు.
భలే కలర్ఫుల్గా ఉందమ్మా కూర. టమాటా గుజ్జుగా, మరి ఉప్పు చేప ములక్కాయ టేస్ట్ ఎలా ఉందో కానీ ఉప్పు చేప ఫ్లేవర్ అయితే మంచి గుమాయించి కొడుతుంది అన్నమాట.
తినబోతారు చింత.
అదిరిపోయింది. ఉప్పు చేప కంటే ముందు ములక్కాయ తినేయాలనిపిస్తుంది నాకు.
వేడిగా ఉందిగా, కాసేపు ఆగి తినొచ్చు ములక్కాయ అన్నం.
పా ఏమన్నా ఉందా అసలు? ఎక్సలెంట్గా కొంచెం తల్లి తిను. ఏం చేపలు ఇవి?
మ్యాన్ చేపలు
భలే రుచిగా ఉన్నాయి, అదిరిపోయింది, సూపర్.
మంచి కలర్ఫుల్గా ఉంది.
బాగుందమ్మా చేప కూడా. బాబా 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 భలే ఉంది చేప టేస్ట్ అయితే.
మ్యాన్ చేపల్లో ఏంటంటే ముళ్ళులు కూడా ఎక్కువ ఉండవు, ఒకటే ముళ్ళు ఉండి. అంటే మరి పచ్చి మ్యాన్ చేపల్లో ముళ్ళు ఉంటాయి అంటారుగా.
దాంట్లో కూడా తక్కువే ఉంటాయి. భలే రుచిగా ఉంది కూర అయితే.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈయన ఇంకా ఆస్వాదిస్తానే ఉంటారు, ఇంకా ఆయనకు నచ్చింది కాబట్టి పొగుడుతానే ఉంటారు అనమాట. మరి అది విషయం అండి. ఈరోజైతే ఫుల్ వర్షం పడుతుంది పొద్దున్నుంచి, కొన్ని పనులు అయితే ఆగిపోయినాయి. మరి ఇంకా వర్షం తగ్గితే అవి చూసుకోవాలి. మరి వాళ్ళకి ఇదైతే వీడియో అండి. చాలా రోజుల నుంచి వంట వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి మీకోసం పెట్టాను నేను. మరి ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి అయితే మనకు కామెంట్ అయితే చేయండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.